హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫరే కాకుండా అన్ని వర్కులు కవర్ చేసుకుని పూర్తిగా నేర్చుకునేటట్లుగా ఒక కోర్స్ అనేది తీసుకువచ్చాము. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అన్నమాట. అంటే ఒక్క సంవత్సరం అనేది ఉండేది అంతకుముందు వ్యాలిడిటీ, ఇప్పుడు రెండు సంవత్సరాల వ్యాలిడిటీ, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది తగ్గించడం జరిగింది. మీరు మగ్గం వర్క్లో అనేది జర్దోసి, ఫరీషా, నెట్వర్కు, ప్యాచ్ వర్కు మరియు కొత్త కొత్త వర్కులు అనేవి ఏదైనా కూడా దాంట్లో కవర్ అయిపోతాయి. దాంతోపాటు దీంట్లో తంజావూరు పెయింటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇక క్లాసెస్ అనేవి పెయింటింగ్, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్పించడమే కాకుండా దాని మీద మగ్గం వర్క్ చేస్తే ఎలా ఉంటుంది, ప్రతీది కూడా మంచి మంచి ఐడియాలతో సహా ప్రతీది కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా, అంటే ఒక బ్లౌజ్ బయట నుంచి ఒక బ్లౌజ్ మీ దగ్గర వస్తే దాన్ని మార్కింగ్ చేసుకుని కొలతలు పెట్టుకుని మీరే మెజర్మెంట్ గీసుకుని మరియు దానికి డిజైన్ ఎలా తయారు చేసుకుని గీసుకోవాలి అనేది కూడా చాలా చాలా ఈజీగా మీకు పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. దయచేసి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఒక ఒక నంబర్ కూడా ఇస్తాము, దానికి మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా కాల్ చేసి ప్రతిదీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఆఫర్ గురించి తెలుసుకుందాం.
చూడండి, ఇక్కడ మీ ఫోన్లో ప్లే స్టోర్ అని ఉంటుంది. ఆ ప్లే స్టోర్లో యాప్లోకి అనేది వెళ్ళిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కింద సెర్చ్లోకి వెళ్ళిపోయి పైన అనేది ఇక్కడ చూడండి సెర్చ్ అనేది ఉంటుంది. ఇక్కడ వెళ్ళిపోవాలి. ఈ సెర్చ్ అనేది చేసుకోవాలి ముందు యాప్లోకి వెళ్ళాలనుకుంటే. ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ ఇలా రెండు సార్లు కొడితే ఇక్కడ మీరు క్యాపిటల్ లెటర్లో చూడ
ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేసి ఇలా అనేది సెర్చ్ చేస్తే ఆరి వర్క్ అని చెప్పి యాప్ అనేది వస్తుంది. దాని గురించి మళ్ళీ చూపిస్తాను చూడండి.
సేమ్ అనేది ఇదే టైప్ చేయాలి మీరు. క్యాపిటల్ లెటర్ అనేది చేసి తర్వాత ఏ అనేది కొట్టిన తర్వాత మరొక ఏ అనేది తర్వాత ఆర్ఐ అని చెప్పి టైప్ చేసి తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ గ్యాప్ అనేది ఇవ్వాలి. ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే ఇక్కడ సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసేస్తే ఇక్కడ ఆరి వర్క్ యాప్ అనేది మా యాప్ అనేది వచ్చేస్తుంది. ఈ యాప్ని మీరు చక్కగా క్లిక్ చేసి ఇలా వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకున్న తర్వాత ఇది మా ఫోన్లోకి వచ్చేస్తుంది. ఇది ఫోన్లోకి వచ్చేసిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి రిజిస్టర్ అనేది చేసుకోవాలి. ఎలా అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఓపెన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా అనేది ఓపెన్ అయిన తర్వాత చేయాల్సింది ఏంటంటే మీకు ఎలో అనేది కొట్టిన తర్వాత ఇక్కడ మీ నంబర్ అనేది టైప్ చేసుకోవాలి. ఇది నా నంబర్ అనమాట. నేను టైప్ చేసా, ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే ఇక్కడ నాలుగు నంబర్స్ అనేవి ఇక్కడ ఓకే చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ చూడండి నంబర్స్ వచ్చేసాయి. ఇక్కడ సిక్స్ టూ ఎయిట్ త్రీ వచ్చేసింది. ఓకేనా? అది అనేది నేను ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి.
మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ కోర్స్ అని ఉంటుంది, కోర్సెస్ అని ఉంటాయి అన్నమాట. దీంట్లోకి క్లిక్ చేసి
చూడండి, ఇక్కడ అనేది మీకు కోర్స్ అనేది కనిపిస్తుంది. టూ ఇయర్స్ వ్యాలిడిటీ అనమాట. అంటే ఈ కోర్స్ అనేది రెండు వేలు పెట్టి కోర్స్ తీసుకుంటే రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది వస్తుంది. దీంట్లో ఫ్యాబ్రిక్ పెయింటింగ్, మగ్గం వర్క్లో జర్దోసి, రకరకాల వర్క్స్, లోడింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. టోటల్గా ప్రతి కోర్స్ కూడా దీంట్లో మీకు యాడ్ అయి ఉంటుంది. కేవలం రెండు వేలకు మాత్రమే రెండు మీకు రెండు సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఇది కొన్ని రోజులు మాత్రమే ఆఫర్ అనేది. ఇది ఈ కోర్స్ అనేది తీసుకోండి. మీకు ఎక్సలెంట్గా కట్ వర్కు, ప్యాచ్ వర్కు, మీకు ఏదైనా మీకు కొత్త కొత్త వర్క్స్ అనేవి దీంట్లో నేర్పించడం జరుగుతుంది. హ్యాండ్ వర్క్ అని చెప్పి జర్దోసితో అసలు ఏ వర్క్ అనేది ఎలా నేర్చుకోవాలి అనేది ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు దీంట్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. చాలా చాలా ఎక్సలెంట్గా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ ద్వారా మీరు వర్క్ అంతా నేర్చుకుంటారు. ఇంకా ఇంకా చెప్పాలనుకుంటే కొత్త కొత్త క్లాసెస్ అనేవి దీంట్లో వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ చాలా వీడియోస్ అనేవి దీంట్లో ఉన్నాయి. ఓకేనా? మీకు ఏ ఈ లింక్ అనేది కావాలన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా యాప్ లింక్ అనేది పంపిస్తాము. ఓకేనా? మరియు ఈ కోర్స్ వల్ల ఏంటంటే ఇంతకుముందు కోర్స్ అనేది మేము నాలుగు వేలకి ఇచ్చేవాళ్ళం ఒక్క సంవత్సరం అనేది. ఇప్పుడు వచ్చి మీకు ఈ కోర్స్ అనేది కేవలం రెండు వేలకి రెండు సంవత్సరాలు. ఇది హిందీ అన్నమాట. హిందీలోకి వెళ్ళమాకండి. హిందీ అనేది క్లాసెస్ అనేవి మొదలయ్యాయి, అవి తర్వాత సబ్జెక్టు. కాకపోతే మీరు తీసుకోవాల్సిన కోర్స్ ఏంటంటే ఇది తెలుగు అన్నమాట, కింద కనిపించేది. ఇలా అనేది రికార్డెడ్లోకి వెళ్ళి చూస్తే మీకు క్లాసెస్ అనేవి అన్నీ కనిపిస్తాయి చక్కగా. ఈ క్లాసెస్ ఎలా చూడాలో చూపిస్తాను.
అనేవి ప్రతిదీ కూడా ఉంటాయన్నమాట. డిజైన్ వేసుకోవడం, ప్రింట్ వేసుకోవడం, నెట్వర్క్ అనేది అసలు నెట్వర్క్ అనేది ఎలా ఇది చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా మీకు ఇక్కడ క్వాలిటీ అడుగుతుంది. మీకు ఏ క్వాలిటీ కావాలి, నెట్ తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ పెట్టుకోండి. పెట్టుకుని ఇలా అనేది మొదలు పెట్టేయండి. వీడియో అనేది చక్కగా వీడియో మొదలైపోతుంది. కానీ పెద్దది చేసుకోవాలంటే ఇక్కడ నొక్కితే చాలు, పెద్దది అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఇది చక్కగా ఇలా ప్రతిదీ కూడా టేప్ ఇలా పెట్టుకుని గీత గీతలు గీసేసా పెన్సిల్తో.
ఇలా చూడండి, ఇలా అనేది
ఇలా పెన్సిల్తో గీతలు గీసేసా నేను. ఈ చెక్స్ అనేది వేసేసా ఇలా ఇలా అని చెప్పి చక్కగా
ఇక్కడ ఇలా అనేది మీరు కావాలనుకుంటే జరుపుకోవచ్చు. ఇది అనేది ఫెసిలిటీ ప్రతిదీ కూడా మీరు ఎన్నిసార్లు అయినా ఎంత టైం అయినా చూసుకోవచ్చు. మీరు కావాల్సిన టైంలో మీరు చూసుకోవచ్చు. కానీ నెట్ అనేది మాత్రం ఫాస్ట్గా ఉన్నా స్లోగా ఉన్నా టైం ప్రకారంగా అనేది ఈజీగా వస్తుందన్నమాట. మీరు చక్కగా చేసుకోండి.
జరుపుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి my dear friends. అక్కడే మీకు షేప్ అనేది వస్తుంది. చక్కగా వెళ్ళిపోయి ముడి అనేది ఇక్కడ
అంటే నెట్ నెట్ బిగించడం ప్రతిదీ కూడా, ఈ నెట్ కూడా ఎలా బిగించాలి ఏంటి అనేది కూడా చూపించాము. ఇలా ప్రతిదీ కూడా నెట్ అనేది ఎలా బిగించుకోవాలి, ఎలా వర్క్ మనం చేసుకోవాలి అనేది కూడా చాలా
చూడండి ఫ్రెండ్స్, ఈ ఏదైతే బ్లౌజ్ అనేది ఒక మంచి అవగాహన కోసం చూద్దాం. చూడండి, ముందు అనేది ఇలా నెట్ అనేది ఫిక్స్ చేసుకున్న తర్వాత కట్ వర్క్ చేయాలి. కాటన్ థ్రెడ్తోనే చేయాలి.
ప్రతిదీ కూడా మీకు మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది ఈ కోర్స్లో. మీరు దీని ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది పొందుతారు.
ఒక మోడల్ ఇది. ఇంకా ఎన్నో మోడల్స్ అనేవి ఉన్నాయి. ఈ ఏదైతే నెట్ అనేది కట్ చేసి ఫిట్ చేయడం అనేది.
చూసారా, ఈ నెట్ అనేది ఎలా బిగించాలి కూడా చూపించేస్తాం ఈ వీడియోలో.
చాలా మంది ఏమనుకుంటారు అంటే టైలరింగ్లో ఫిట్ చేస్తారు ఇవన్నీ అనుకుంటారు, కానీ కాదు.
ఇలా
చూడండి ఫ్రెండ్స్, ఒక మంచి ఐడియా అనేది.
ఇలా అనేది యాప్లో ప్రతిదీ కూడా మీరు వన్ బై వన్ అనేది చూసుకోవచ్చు. ఓకేనా? అన్ని అన్ని వీడియోస్ ఉంటాయి, మళ్ళీ వీడియోస్ కొత్తవి వస్తూనే ఉంటాయి. పెయింటింగ్ క్లాసెస్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా ఉంటుంది. చక్కగా మీరు ఏ పెయింటింగ్ కోర్స్ కావాలన్నా కూడా దీంట్లో తంజావూరు పెయింటింగ్ కూడా మొదలైపోతాయి క్లాసులు కొన్ని రోజుల్లో. ఓకే my dear friends, A doubt ఉన్నా కూడా చక్కగా చివరిలో వచ్చే నెంబర్స్కి కాల్ చేయండి.